ఆమెకు మొత్తం పదిహేను మంది ప్రియుళ్ళు. ఏంటి షాక్ అయ్యారా? ఇది నిజం. బెంగుళూరులో జరిగిన ఓ హత్యలో ఈ కన్నడ క్లియోపాత్ర కథ సంచలనంగా మారింది. కాకపోతే ఈ లేడీ పుట్టి పెరిగింది మాత్రం ఏపీలో. ఎక్కడైతే నెంటిలే కానీ ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా పదిహేను మందిని నెలకు ఒకరిని మెయింటైన్ చేసింది. బోరు కొట్టగానే పాత లవర్ను పక్కన పడేసి నెంబర్ను బ్లాక్ చేసేది, మళ్ళీ కాల్ చేస్తే బెదిరించేది, ఫ్రెష్గా మరో బాయ్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేసేది. అయితే ఈ కన్నడ క్లియోపాత్ర శృంగార పోరాటంలో బలైంది మాత్రం భర్తే. అమాయకుడు, చిన్నప్పటి నుంచి ప్రేమగా చూసుకున్నవాడినే దారుణంగా చంపేసింది. కర్ణాటకలో సంచలనంగా మారిన ఈ పదిహేను మంది ప్రియుళ్ళు ఒక ప్రియురాలు కథేంటో చూద్దాం. అక్టోబర్ ఇరవై రెండున బెంగుళూరులోని యలహంక కొండప్ప లేఅవుట్లోని మేడపై సత్యసాయి జిల్లా హిందూపూర్కు చెందిన ముప్పై ఐదేళ్ల చంద్రశేఖర్ దారుణ హత్యకు గురయ్యాడు. మర్డర్ మాత్రమే కాదు, అతని మర్మాంగాల భాగాలను కూడా దారుణంగా కోసేసి పక్కన పడేశారు. అతని ఇంటిపైనే హత్యకు గురైన చంద్రశేఖర్ ఎంతకీ కిందకు రాకపోవడంతో భార్య అంటే మన స్టోరీ లీడ్ క్యారెక్టర్ శ్వేత వెళ్లి చూసింది. అక్కడ దారుణంగా తల మీద బాది చంపారు. ఆ తర్వాత ప్రైవేట్ భాగాలను కోసేశారు. దీంతో కిందకు వచ్చి యశోద సినిమాలో సమంతల నవరసాలు పలికించి భర్త మీద పడి ఏడ్చింది. ఇంటి యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు ఇంటి యజమానిని, పక్కింటి వారిని ప్రశ్నించారు. ఆ తర్వాత వారికి కొంత క్లారిటీ వచ్చింది. అయితే ఎవరైనా పగ ఉంటే స్ట్రైట్గా హత్య చేస్తారు. ఈ కేసులో తీరిగ్గా మర్మాంగాలను కూడా కోసి పక్కన పెట్టిపోవడంపై పోలీసులకు కాస్త అనుమానం కలిగింది. అంతేకాదు, మరో విషయం కూడా చుట్టుపక్కల వారు చెప్పారు. అదేంటంటే శ్వేతకు చంద్రశేఖర్కు మధ్య విభేదాలున్నాయి అని. ఆ లింక్ మాత్రమే సరిపోలేదు. శ్వేత ఫోన్ను, మృతుడు చంద్రశేఖర్ ఫోన్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అప్పుడు తీక్షణంగా ఆ ఫోన్ను చూశారు. శ్వేత ఫోన్ చాలా నీట్గా ఇప్పుడే షోరూమ్ నుంచి తెచ్చిన ఫోన్లా ఉంది. మొత్తం డేటా క్లీన్గా ఉంది. పది కాంటాక్ట్లు, పది మెసేజ్లు ఉన్నాయంతే. వాట్సాప్ అయితే శ్వేత పెద్దగా వాడినట్లే లేదు. దీంతో అనుమానం మరింత బలపడింది. మొత్తం యాంటీవైరస్ క్లీన్ చేసినట్లు ఫోన్ని మొత్తం శుభ్రం చేసి పడేసింది. అదే డేటా క్లీన్ చేసింది. ఇక ఈమె చివరిసారిగా సురేష్ అనే వ్యక్తితో వాట్సాప్ కాల్ మాట్లాడింది. అది కూడా డేటా రీట్రీవ్ చేసిన తర్వాత పోలీసులకు తెలిసింది. అతని నెంబర్కు పోలీసులు ట్రై చేసినా రీచ్ కాలేదు. అయితే దానికి ముందు ఇంటి యజమాని కొడుకుకు ఫోన్ చేసింది శ్వేత. ఇదేంటి ట్విస్ట్ అనుకుని ఓనర్ కొడుకును పిలిపించారు పోలీసులు. అతని ఫోన్ని కూడా పరిశీలించగా ఇద్దరి మధ్యలో కింద ఓనర్ కొడుకు పైన ప్రియురాలు అన్న కథ నడిచిందని తెలిసింది. అతన్ని పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో కొద్దిగా విషయం చెప్పాడు. నేను శ్వేత ఒకే కాలేజీలో ఎంఎస్సీ చదువుతున్నామని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ఇద్దరం కలిసి ఎంజాయ్ చేసేవాళ్లం, పైన ఆమె గదిలోనే శృంగారం కూడా చేసుకునేవాళ్ళమని చెప్పాడు. అక్కడితో ఆగలేదు. ఆమెకు నేను కాకుండా ఇంకా చాలా మంది లవర్స్ ఉన్నారని ఓ కన్ను కూడా కొట్టాడు. దీంతో పోలీసులు డేటా మొత్తం అంటే ఏడాది కింద నుంచి ఏమేం డిలీట్ చేసిందో చూడాలనుకుని కాస్త ఇంట్రెస్ట్తో ల్యాబ్ నుంచి సమాచారం తెప్పించుకున్నారు. అక్కడేమో పోలీసులకు లవర్స్ చిట్టా దొరుకుతూనే ఉంది. దాదాపు పద్నాలుగు మంది లవర్స్ నెంబర్స్ను బ్లాక్ చేసింది. కానీ వాళ్ళు వేర్వేరు నెంబర్స్తో కాంటాక్ట్ అయ్యేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. I love you darling, నువ్వు నాకు కావాలి, నన్ను ఎందుకు వదిలేసావని మెసేజ్లు పెడుతూ ఉన్నారు. ఈమె మాత్రం చీ పోరా అంటూ స్టైల్గా రిప్లై ఇచ్చేది విత్ ఈమోజీ.
అసలు కథ ఎక్కడ మొదలైందంటే ఏపీలోని హిందూపూర్లో దగ్గరలోని పెడిహట్టి గ్రామానికి చెందిన మేనమామ చంద్రశేఖర్ను పెళ్లి చేసుకుంది. ఈ చంద్రశేఖర్ అక్క కూతురే శ్వేత. తన అక్కను ఒప్పించి మరీ చంద్రశేఖర్ పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే ఆమెకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. అతని పేరు సురేష్. ఇతను డిగ్రీ కాలేజీలో సీనియర్. ఇద్దరూ చట్టా పట్టాలేసుకుని తిరుగుతూ ప్రేమను పరిమళింపజేసుకుంటున్నారు. ఇంతలో చంద్రశేఖర్తో పెళ్లి నిర్ణయమైంది. అయినా కూడా సురేష్తో లవ్లో ఉన్నప్పుడు వారి మరొక స్నేహితుడు లోకేష్ ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. ఈలోపు సురేష్తో అక్రమ బంధం కొనసాగిస్తూనే చంద్రశేఖర్ను కూడా పెళ్లి చేసుకుంది శ్వేత. మరి నాకు కూడా శ్వేత ఎందుకు దక్కదనుకున్నాడో ఏమో, ఈ లోకేష్ అనే దగ్గరి బంధువు ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. తనతో గడపాలని, తన ప్రేమను అంగీకరించాలని లోకేష్ చిరాకు పెట్టేవాడు. ఆమె వద్దన్నా వినలేదు. చివరకు హిందూపూర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే అదే పోలీస్ స్టేషన్లో లోకేష్ను అందరి ముందు చెప్పుతో కొట్టింది. నేను ఒక్కసారి చెబితే నీకు అర్థం కాదా, ఎన్నిసార్లు నీకు చెప్పాలని రచ్చ చేసింది. దీంతో గొడవ పెద్దదైంది. ఇక పరువు పోతుందని భావించిన చంద్రశేఖర్ తన భార్యను తీసుకుని బెంగళూరు వచ్చేశాడు. బెంగళూరులో ఫీజు కట్టి మరీ ఆమె చదువుకుంటానంటే ఎంఎస్సీలో చేర్పించాడు. తనకు చదువు రాలేదు, తన భార్యనైనా చదివించాలనుకున్నాడు చంద్రశేఖర్. తన సోదరి కూతురు కావడంతో ఎంతో ముద్దు చేసి ప్రేమగా చూసుకునేవాడు. కానీ ఆమె మాత్రం బెంగళూరు వచ్చిన తర్వాత విశృంఖలాలు తెంచుకున్న మనిషిలా రెచ్చిపోయింది. కాలేజీలో ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉంటే అంత గ్రేట్ అని స్నేహితురాలకు చెప్పుకునేదట. మొదట ఇంటి ఓనర్ కొడుకును పడేసి అతని బైక్ పై కాలేజీకి వెళ్లేది. ఇక కాలేజీలో కూడా కుర్రాళ్లకు మత్తెక్కించే చూపులు విసిరి పడేసేది. వారితో ఎంజాయ్ చేసేది. మోజు తిరగానే వారి నంబర్ను బ్లాక్ చేసేది. మళ్లీ వెంట పడితే వార్నింగ్ ఇచ్చేది. ఇలా మొత్తం అప్పటి వరకు లిస్టు పదిహేను మంది. బయట తిప్పడానికైతే ఇంటి ఓనర్ కొడుకు సర్వదా సిద్ధమైన సేవకుడిలా ఉండేవాడు. వాడికి కావలసిన ఆనందాన్ని వాడు తీసుకునేవాడు. ఇటు శ్వేత మాత్రం కాలేజీలో డేటింగ్ పేరుతో తెగ ఎంజాయ్ చేసేది. సినిమాలు, షికార్లు, పార్కులు, టూర్లు వేస్తూ మజా చేసేది. మరోవైపు శ్వేత భర్త తన భార్య కాలేజీలో ఎరగదీస్తుందనుకునేవాడు. తాను ఒక బట్టల ఫ్యాక్టరీలో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. తన భార్య చదువు చూసి సరస్వతే బెంగళూరుకు వచ్చి తన ఇంట్లో ఉంటుందన్న రేంజ్లో ఫీల్ అయ్యేవాడు. తనకంటే వయసులో చాలా పెద్దైన మామను మోసం చేస్తూ బయట రోజుకో కొత్త ప్రియుడితో తిరిగేది. ఎవరు పిలిచినా సరే విశాల హృదయంతో డేట్కు వెళ్ళేది. డేటు మారినా కూడా ఎక్కడా తగ్గేదేలే అంటూ రెచ్చిపోయింది. కట్ చేస్తే ఈ పదిహేను మంది చాలదన్నట్టు మళ్లీ పాత ప్రియుడు లైన్లోకి వచ్చాడు. అదే డిగ్రీ కాలేజీ ప్రియుడు సురేష్. ఆమె కాలేజీలో ఏం చేసినా సరే సురేష్తో బంధం ఫెవికాల్ అతుక్కుపోయింది. అతనితో కలిసి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. బెంగళూరులో ఇద్దరు రహస్యంగా కలుసుకునేవారు. ఇటు భార్య ప్రవర్తనను గమనించిన భర్త చంద్రశేఖర్ శ్వేత నిజస్వరూపం కనిపెట్టేశాడు. ఆమె తన ప్రియుడు సురేష్తో ఫోన్లో మాట్లాడుతూ చాటింగ్ చేస్తున్న విషయం చూశాడు. దీంతో శ్వేతకు వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత రూల్స్ పెట్టి బయట తిరగొద్దని కంట్రోల్లో పెట్టడం స్టార్ట్ చేశాడు. దీంతో సురేష్ శ్వేతల ప్రేమ విరహానికి ఇంటర్వెల్ పడింది. ఇక వీరి విరహ వేదన తట్టుకోలేక చంద్రశేఖర్ లైఫ్కు శుభం కార్డు వేస్తే తప్ప తమ సరసాల సరిగమలు సాగవనుకున్నారు. పాపం ఎంత తన వెనుక తప్పుడు పనులు చేసినా భార్యను ఎప్పుడూ కొట్టేవాడు కాదు చంద్రశేఖర్. కానీ ఆమెను బయటకు పంపడం మాత్రమే మానిపించాడు. తిరుగుళ్ళు మానుకొని బుద్ధిగా ఉండాలని హెచ్చరించాడు. దీంతో కొత్త ఫోన్ను, కొత్త సిమ్ కార్డును కొనుక్కొని సురేష్తో రాచలీలలు మొదలుపెట్టింది. అయినా సరే భార్య వేషాల మీద అనుమానం వచ్చిన చంద్రశేఖర్ వారిని కంట్రోల్ చేయడం మొదలుపెట్టాడు. ఇక చంద్రశేఖర్ను అడ్డు తొలగిస్తే తప్ప తాము కలుసుకోలేమని ఇద్దరు ప్లాన్ చేశారు. తన భర్తను ట్యాంకులో నీళ్లు లేవని పైకి పంపుతాను, అక్కడ కర్రతో తల మీద బాది చంపేయి, అంతేకాదు వాడి మర్మాంగాలు మాత్రం కోసెయ్యాలి, లేదంటే బతికే ఛాన్స్ ఉందని ప్రియుడు సురేష్కి చెప్పి నీచాతి నీచమైన ప్లాన్ చేసింది ఈ నీచురాలు. దీనికి సురేష్ కూడా సరేనన్నాడు. అక్టోబర్ ఇరవై రెండున భర్త ఫ్యాక్టరీకి వెళ్ళగానే ప్రియుడు సురేష్ను పిలిపించుకుంది శ్వేత. ఇద్దరు ఇంట్లో ఎంజాయ్ చేశారు. అక్కడే భోజనం చేసి శృంగారంలో స్నానం కూడా చేశారు. సాయంత్రం భర్త వచ్చే సమయం తెలుసుకొని సురేష్ను ఇంటిపైన ఉండమని చెప్పింది. భర్త సాయంత్రం ఇంటికి రాగానే నీళ్లు రావడం లేదు, ఓసారి ట్యాంకులో నీళ్లు చూసిరామని పంపింది. అప్పటికే పెద్ద కర్రతో ట్యాంక్ పక్కన నక్కాడు సురేష్. ఎప్పుడైతే చంద్రశేఖర్ ట్యాంకు దగ్గరకు వచ్చాడో వెనుక నుంచి బలంగా తల పగిలేలా ఒకేసారి బలంగా బాదాడు. దీంతో కుప్పకూలిన చంద్రశేఖర్ మర్మాంగాలను అతని ఇంట్లోని కిచెన్లో ఉన్న షార్ప్ కత్తితో కోసి పక్కన పడేశాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టే కిందికి వచ్చి గేటు తీసుకుని పారిపోయాడు. ఇటు శ్వేత మాత్రం బంధువులు చుట్టూ ఉన్న వారి ముందు భర్త మృతదేహంపై ఏడుస్తుంటే అంతా తెగ బాధపడ్డారు. కానీ నటనను మించి ఏడుస్తూ ఉండడంతో పోలీసులకు కూడా అనుమానం కలిగింది. ఆమె కాల్ డేటా తీస్తే ఒక లేడీ, పదిహేను మంది ప్రియుల కథ బయటకొచ్చింది. ఇంటి దగ్గర ఓనర్ కొడుకు, కాలేజీలో లవర్స్, మళ్లీ ఊరు నుంచి వచ్చిన సురేష్, ఇలా వీరందరితో శృంగార బేపచ్చ కాండ యుద్ధంలా చేసింది. ఎటొచ్చి అమాయకుడైన భర్త చంద్రశేఖర్ను చంపేసింది. మొదట నాకేమీ తెలియదని ఏమీ తెలియనట్టు నటించింది శ్వేత. అంతేకాదు, హిందూపూర్లో నేను లోకేష్ అనే వ్యక్తిని చెప్పుతో కొట్టాను, అతను పగబట్టి వచ్చి నా భర్తను హత్య చేశాడు, చీకట్లో పారిపోతుంటే చూశానని పోలీసులను తప్పుదోవ పట్టించింది. పోలీసులు లోకేష్ గురించి స్థానిక పోలీసుల సాయంతో విచారణ చేయగా అతని పాత్ర లేదని తేలింది. అంతేకాదు, అసలు బెంగుళూరే రాలేదని తేలింది. పోలీసులకు కాల్ డేటా చేతికి రాగానే తమదైన శైలిలో విచారించడంతో ఆ తర్వాత మొత్తం కథను మర్మాంగం వరకు విప్పి చెప్పింది. మొత్తానికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇంతమంది ప్రియుళ్ళు. మరి నిజంగా ఇంత బరితెగిస్తే భర్తను వదిలేసి లేచిపోతే సరిపోయేది. ఇంత రచ్చెందుకు, అమాయకులను చంపడం ఎందుకు? ఆమె కాల్ డేటా చూసి, ఫోన్లో బూతు చాటింగ్ చూసి పోలీసులే షాక్ అయ్యారు. అది ఈ Shweta and lovers cum murder story. ఈ డర్టీ పిక్చర్ ఇప్పుడు కర్ణాటకలో వైరల్ న్యూస్గా మారింది. మరి ఈ కన్నడ క్లియోపాత్రపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.